మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ సంవత్సరం అనగా 2025-26 విశ్వవసు నామ సంవత్సరము అయినటువంటి ఈ సంవత్సరంలో ఆగస్టు నెల అనగా శ్రావణ మాసంలోకి మనం వచ్చి ఉన్నాము. ఈ ఒక్క శ్రావణ మాసం అయినటువంటి ఆగస్టు నెలలోని 27 నక్షత్రాలలోని అశ్విని నక్షత్రం అయినటువంటి నక్షత్రంలో Mesha Rashi వారిది మొదటి నక్షత్రము, మొదటి రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయ వ్యయాలు అనగా ఈ సంవత్సరం మొత్తంలోనూ Mesha Rashi వారికి కొంచెం నిదానముగా ఉన్నది. ఆదాయం 2 అయితేను వ్యయం 14 గాను, అవమానం 5 అయితేను గౌరవార్థాలు అనేటటువంటివి 6 భాగంగా కనబడతా ఉంది. ఏ విధంగా చూసుకున్నప్పటికీ ఆర్థికంగాను ఈ సంవత్సరం Mesha Rashi వారికి కొంచెం నిదానంగా కనిపిస్తూ ఉంది. ఈ ఆగస్టు నెల అనగాను Mesha Rashi వారు చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళి ఉన్న ఎడల అన్ని విధములుగా ముందుకెళ్ళేటటువంటి అవకాశాలు కలుగుతాయి. అనగా 27 నక్షత్రాల్లోని అశ్విని నక్షత్రం Mesha Rashi వారికి మెయిన్గా ముందుకెళ్ళేటటువంటి నక్షత్రం. ఈ 27 నక్షత్రాలు ఒక రకమైనటువంటి యొక్క రీతిలో ఉన్నట్లయితే ఈ ఒక్క Mesha Rashi వాళ్ళ యొక్క ఆలోచన, Mesha Rashi వాళ్ళ యొక్క పట్టుదల, Mesha Rashi వాళ్ళ యొక్క సంకల్పం అనేటటువంటిది చాలా గొప్పది. సాధారణముగా ఒకరు ఊసికి ఒకరు జోలికి వెళ్ళాలనుకునే వ్యక్తిత్వం కలిగిన వారు వీరు కాదు. ఒకరిని సాధారణంగా నమ్మే వ్యక్తిత్వం కలిగిన వారు కాదు. నమ్మారంటే కనుక వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి ఏమాత్రము వెనకాడనటువంటి యొక్క గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు Mesha Rashi వారు. అయితే ఈ ఒక్క నెలలో ఆర్థికంగా ముందుకు వెళ్ళాలన్నా, వ్యాపార రంగంలో ముందుకు వెళ్ళాలన్నా, కొత్త ప్రయత్నాలు ఏవి పెడదామనుకున్నా ప్రేమ వ్యవహారాల్లోనే కానీ, అట్లాగే సినీ వ్యవహార రంగాల్లో కానీ, అట్లాగే ఉద్యోగ రంగంలో కానీ ఏ విధంగా ముందుకు వెళదామనుకున్నా కూడాను 1కి 4 సార్లు ఆలోచించుకొని ప్రయత్నం చేయడం అనేటటువంటిది చాలా మంచి ఆలోచన. ఎందువలన అన్నట్లయితే కనుక ఈ యొక్క రాశి వారికి గత కొద్ది రోజుల నుంచి ఏ ప్రయత్నాలు పెడదామనుకున్నా, ఏ విధంగా ముందుకు వెళదామనుకున్నా, ఏమి చేద్దాం అనుకున్నా అనుకోవడం అనుకున్న చోట ఆగిపోతుంది. కానీ ఏది కూడా పూర్తి స్థాయిలో ముందుకు వెళ్ళకపోవడము ఈ నక్షత్రము ఈ సంవత్సరం వీళ్ళు విచారించాల్సినటువంటి విషయం.
అనగా చేతికి ఉన్నటువంటి 5 వేళ్ళు ఎప్పుడూ సమానంగా ఉండవు. అట్లాగే సంవత్సరంలో 12 నెలలు ఒకే విధంగా నడవవు. ప్రతి సంవత్సరం ఒకే విధంగా నడవదు కనుక బాధపడవలసినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. రానున్న కాలం అనేటటువంటిది అనుకూలించే విషయాలైతే ఉన్నాయి. అయితే ఈ ఒక్క నెలలో మాత్రము వీళ్ళు ప్రేమ వ్యవహారాలలో మాత్రము సానుకూలంగా ముందుకు వెళ్ళినట్లయితే, అనగా ఆలోచించి కొంచెం జాగ్రత్తగా ముందుకు వెళ్ళినట్లయితే గనక రేపటి రోజుల్లో చక్కటి శుభవార్తలు వచ్చేటటువంటి అవకాశాలు అయితే కలగవచ్చు. ఆర్థిక విషయానికి వచ్చేసరికి ఈరోజు బాగోలేదు కదా, రేపు కూడా బాగోదేమో అన్న ఆలోచన మీలో ఉండినట్లయితే గనక సందేహపడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. ముందు ముందుకి మంచిగా ముందుకెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ కష్టం ఈరోజు మీకు నిలబడకపోయినప్పటికీ ముందు ముందుకి నిలబడేటటువంటి అవకాశాలు అయితే చక్కగా కనిపిస్తున్నాయి. అయితే వ్యాపార విషయాల్లో కొత్త వ్యాపారంగా మీరు ప్రయత్నం పెట్టాలి అనుకున్నట్లయితే గనక పార్ట్నర్షిప్లో మాత్రము ఎక్కువగా ప్రయత్నాలు చేయకపోవడము ఉత్తమం. మీ స్వతంత్ర ఆలోచనతో మీ స్థాయి తగ్గట్టటువంటి వేల రూపాయల్లో కలిగిన వాళ్ళు వేల రూపాయల్లోనైనా, లక్షల రూపాయల్లో కలిగిన వాళ్ళు లక్షల రూపాయల్లో అయినా, కోట్ల రూపాయల్లో కలిగి ఉన్న వాళ్ళు కోట్ల రూపాయల్లో కలిగి ఉన్న మ్యాక్సిమం మీ యొక్క ఆలోచన మేరకు స్వతంత్ర ఆలోచనతో స్వయంగా మీ యొక్క యోగ్యతగా మీకుగా పెట్టుకొని ప్రయత్నం చేసిన ఎడల సంపూర్ణంగా ముందుకెళ్ళే అవకాశాలు కలుగుతాయి. పార్ట్నర్షిప్లో ఇద్దరుగా, ముగ్గురుగా, నలుగురుగా పెట్టుకునటం వలన సమస్యలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా కలుగుతున్నాయి ఈ యొక్క రాశి వారికి ఈ నెలలోని. ఈ సంవత్సరంలో కూడా కొంచెము నిదానంగానే ఉంది. ఈ నెలలో మాత్రం మీరు చాలా ఆలోచనతో నిదానంగా దీన్ని ఆలోచించుకొని స్వతంత్రంగా ముందుకే వెళ్ళిన ఎడల బాగుంటుంది. తరువాతి విషయం ఏమిటి అనగా భార్యాభర్తల విషయంలోనూ ఈ సంవత్సరము కొంచెం జాగ్రత్తతో వ్యవహరించుకోవాలి. మనకి సమయం అనుకూలంగా లేనటువంటి రోజులలో మంచిగా మాట్లాడినా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కనుక ఇరువురు దంపతులు ఎవరైతే ఉన్నారో భార్యాభర్తలు ఇద్దరు కూడాను సిచ్యువేషన్ని అర్థం చేసుకొని, ఒకరిని ఒకరు తెలుసుకొని, ఇంటి సమస్యలను అర్థం చేసుకొని, ఎట్లాంటి యొక్క చికాకులు, ఎట్లాంటి యొక్క గొడవలు వచ్చినప్పటికీ కూడాను మా సమయం అనుకూలంగా లేదేమో, రేపటి రోజున బాగుంటుంది అన్న ఆలోచనతోటి మీరు కాస్త జాగ్రత్త తీసుకొని, శ్రద్ధ తీసుకొని, ఎట్లాంటి యొక్క గొడవలు లేకుండా మీ స్వతంత్ర ఆలోచన మీకుండి జాగ్రత్తగా ముందుకు వెళ్ళిన ఎడల భార్యాభర్తలు ఎట్లాంటి యొక్క చికాకులు లేకుండా ముందుకెళ్ళే అవకాశాలు మీకు కలుగుతాయి. తరువాతి విషయం ఏమిటి అనగా రాజకీయంగా ఈ యొక్క రాశి వారికి ఈ సంవత్సరము అనుకూలంగా ముందుకెళ్ళే అవకాశాలు అయితే కొన్ని కొన్ని విధములుగా కనబడతా ఉన్నాయి. అనగా రాజకీయము అనగా మాటే మనల్ని పైకి తీసుకెళ్తుంది, మన మాటే మనల్ని కిందకి తీసుకుని వెళ్తుంది. ఈ యొక్క రాజకీయ రంగంలో మీ యొక్క వాక్చాతుర్యం అనేటటువంటిది చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా నుండి ఏ విధంగా మాట్లాడుకోవాలో ఆ విధంగా మాట్లాడుకొని జనాల పట్ల ఏ రకంగా వ్యవహరించుకోవాలో ఆ విధంగా మీరు వ్యవహరించుకున్నట్లయితే గనక రాజకీయ రంగంలోని ఒక రకమైనటువంటి ఎదుగుదల అనేటటువంటిది మీకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా నిరుద్యోగుల విషయంలో, ఉద్యోగ విషయంలో గత కొద్ది రోజుల నుంచి, గత కొద్ది నెలల నుంచి, గత కొద్ది సంవత్సరాల నుంచి కూడాను ఉద్యోగరీత్యా చాలా వరకు ఇబ్బందులు పడుతూ అనుకున్న విషయాల్లో ప్రయత్నాలు చేద్దామని చేయలేక చేతి చివరిదాకా వచ్చి కూడా చేయలేనటువంటి యొక్క ఇబ్బందులు కలగడం వలన ఈ నెలలోనైనా సరే మాకు అనుకూలించే అవకాశాలు ఉన్నాయా లేదా, ఈ సంవత్సరంలోనైనా సరే మాకు అనుకూలిస్తుందా లేదా, ఎందుకు మాకు ఇలా జరుగుతుందనేటువంటి ఆందోళనకరమైనటువంటి విషయాలు కొన్ని మీకు కలుగుతూ ఉంటాయి. సందేహపడవలసిన అవసరం ఏమీ లేదు. ప్రతిరోజు నీది నాది కాదు, రానున్న రోజుల్లో ఇంకా మంచిగా ముందుకెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ నెలలో మీరు ప్రయత్నం చేసినట్లయితే మీరు ఒకటి కాకపోతే ఒక దాంట్లోనైనా సరే ముందుకి వెళ్ళే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటు సినీ రంగంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, కళ్యాణ విషయాల్లో కానీ ఏ విధంగా చూసుకున్నప్పటికీ కొంచెము వెనక ముందు అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఏమి చేయాలనుకున్నా, ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకున్నా మీ ఇష్టదైవమైనటువంటి భగవంతుడికి నమస్కారం చేసుకొని కొత్త ప్రయత్నాలు చేయడం అనేటటువంటిది చాలా శ్రేయస్కరంగా ముందుకెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే ఆరోగ్యరీత్యా చూసుకున్నప్పటికీ కొంచెము నిదానంగా ముందుకెళ్ళేటటువంటి యొక్క అవకాశాలు అయితే ఉన్నాయి. జాగ్రత్తగా కొంచెం చూసుకొని ఆరోగ్యరీత్యా కూడా కొంచెం అవగాహనగా చూసుకొని ముందుకు వెళ్ళిన ఎడల బాగుంటుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో Mesha Rashi వాళ్ళు ఏ విధమైనటువంటి యొక్క పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, ఏ విధమైనటువంటి యోగ్యత ప్రకారంగా పూజా కార్యక్రమాలు చేసుకుంటే బాగుంటుందన్న విషయంకి వస్తే, ఈ శ్రావణ మాసం అంతయు ఈ Mesha Rashi వాళ్ళు ప్రతి ఒక్క సోమవారము శివాలయంలోకి వెళ్ళి మీకు నచ్చినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో చక్కగా స్వామివారికి స్వీకరించి, ముఖ్యంగా నారికేళం, నారికేళం అనగా కొబ్బరికాయ, కొబ్బరికాయ ఏదైతే ఉందో స్వామివారికి సమర్పించి ఆ ఒక్క నారికేళాన్ని అక్కడే విడిచిపెట్టి స్వామివారికి నమస్కారం చేసుకొని ప్రతి ఒక్క సోమవారము కూడాను ఆ యొక్క ప్రసాదం తీసుకుని రాకుండగా, నారికేళంతో కూడుకున్న ప్రసాదం తీసుకురాకుండగా నమస్కారం చేసుకొని ఈ శ్రావణ మాసం అంతయు మాకు చక్కగా ఉండి సంపూర్ణంగా ముందుకు వెళ్ళాలని, మీ యొక్క ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో సకాలంగా ముందుకు వెళ్ళాలని స్వామివారికి నమస్కారం చేసుకొని చక్కగా ఇంటికి వెళ్ళండి. ఈ విధంగా చేసుకోవడం వలన ఈ యొక్క శ్రావణ మాసం అంతయు కూడాను సంపూర్ణంగా ముందుకెళ్ళే అవకాశాలు మీ Mesha Rashi వాళ్ళకి కలుగుతాయి. మీ యొక్క రాశిని బట్టి ఈ యొక్క నెలవారీ స్థితిగతులను తెలుసుకోవడం అయితే జరిగింది. మీ మీ యొక్క వ్యక్తిగత సమస్యలను అనగా ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, సంసార రీత్యా, దాంపత్య రీత్యా, ప్రేమ వ్యవహారాల పట్ల, అట్లాగే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ల పట్ల, సినీ రంగ రీత్యా, రాజకీయ పరంగా, స్టేషన్ పరంగా అయితేనేమి, కోర్టు వ్యవహారాల పరంగా, భూ తగాదాల విషయంలో పక్కవారి పైవారు ఏమైనా చేస్తున్నారేమోనన్న ఆలోచనల పట్ల ఏ రకమైన సందేహాలు ఉన్నప్పటికీ కూడా మీ మీ యొక్క వ్యవహారిక నామ నక్షత్రాలను బట్టి, మీ మీ యొక్క జన్మ నక్షత్రాలను బట్టి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లను బట్టి మీ యొక్క సందేహాలు ఏవైతే ఉన్నాయో నిస్సందేహంగా తెలుసుకోగలరు. ఏ రకమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటికి ఏ రకమైన పరిహారాలు చేస్తే బాగుంటుందన్న విషయాన్ని సంపూర్ణంగా ఈ కింద ఉన్నటువంటి యొక్క నంబర్కి ఫోన్ చేస్తే సంపూర్ణంగా తెలియపరచగలను.